గత ఐదు సంవత్సరాలు అంటే chandrababu naidu గారు సీఎంగా ఉన్నప్పుడు tdp గవర్నమెంట్ ఫామ్ చేసిన ట్వంటీ ఫోర్టీన్ నుంచి ట్వంటీ నైన్టీన్ వరకు ఆయన కృషి చెయ్యని ఇండస్ట్రీ లేదు. అగ్రికల్చర్ ఇండస్ట్రీ, IT industry, లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ, ఇలా వివిధ రకాల్లో ఇండస్ట్రీస్ డెవలప్ చేసి ఎంప్లాయ్మెంట్ పెంచితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో నువ్వు వచ్చి ఇంకేముంది, నేను ఇంతకన్నా బాగా చేస్తాను, నేను ఇంకా ఇండస్ట్రీలు తీసుకొస్తాను, నేను ఇంకా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాను అని చెప్పి జనాల్ని మోసం చేసి నువ్వు ఈ ఐదేళ్లలో క్రియేట్ చేసిన ఏకైక ఇండస్ట్రీ మార్ఫింగ్ ఇండస్ట్రీ. అది తప్పించి నీ బతుక్కి ఒక్క ఇండస్ట్రీ అయినా డెవలప్ చేసింది ఈ రోజు దాకా ఉందా? ఉంటే చూపించు. ఆ మార్ఫింగ్ ఇండస్ట్రీని కూడా ఏ రకంగా డెవలప్ చేసావు? అదొక టెర్రరిస్ట్ శిక్షణా కేంద్రం రకంగా డెవలప్ చేసి అందులో యువతని తీసుకొని ఉద్యోగాల పేరుతో, IT employees and I T ఉద్యోగాల పేరుతో యువతని తీసుకొని వాళ్ళ చేత నువ్వు చేయిస్తున్న పనులేంటి? వికృతంగా మార్పులు చేయటం, అసభ్యంగా బూతులు తిట్టించటం, జుగుత్సాకరమైన మాటలు మాట్లాడించటం, లీడర్స్ గురించి, అపోజిషన్ గురించి, వాళ్ళ పర్సనల్ లైఫ్ని అటాక్ చేయించటం. ఆఖరికి ఎందుకండి రీసెంట్గా హైకోర్టు జడ్జిలను కూడా ఒక వంద మంది చేత పోస్టులు పెట్టించి అమ్మ నా బూతులు తిట్టిస్తే వాళ్ళ మీద వంద మంది మీద కేసులు పెడితే డెబ్బై మంది పరారీలో ఉంటే ముప్పై మందిని అరెస్ట్ అయితే మూడు నెలలు జైల్లో ఉన్నారు. ఏ ఒక్కరినైనా గవర్నమెంట్ ఆదుకుందా? పైగా వాళ్ళు పెట్టిన ప్రతి పోస్ట్కి కంటెంట్ ఏపీ డిజిటల్ కార్పొరేషన్ నుంచి వచ్చిందని చెప్పి ప్రతి న్యూస్ పేపర్లో వచ్చింది, including national news paper. So ఈ రకంగా అంటే నీ ప్రభుత్వం ఏమీ చేయలేక, చేతకాక, పనితనం లేక ఎవరైనా అపోజిషన్ ఇదేంటి ఇక్కడ ఈ పని జరగలేదు, అదేంటి మాకు ఈ ప్రామిస్ చేశారు చేయలేదు అని అడిగితే విద్యార్థుల నుంచి పెన్షన్దారుల వరకు, ముసలోళ్ళ వరకు ఎవరిని వదలకుండా, వికలాంగులతో సహా ఎస్సీ, బీసీ, ఓసీ అని వ్యత్యాసం లేకుండా ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టేలా నీ ప్రభుత్వం ఉంటే దానికి గళమెత్తిన అపోజిషన్, అది tdp అయినా, జేఎస్పీ అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా సరే గళమెత్తిన ప్రతి లీడర్ని, క్యాడర్ని వదలకుండా ఒక లక్ష మంది సైన్యం. అదే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఓపెన్గా చెప్పారు, మన దగ్గర సైన్యం ఉంది, లక్ష మందిని రెడీ చేశాము, కొన్ని రెండు వందల యాభై రెండు వేల కొద్ది లేకపోతే వందల కొద్ది యూట్యూబ్ ఛానల్స్, వేల కొద్ది హ్యాండిల్స్ రెడీ చేయించి మా మీద దాడి చేయిస్తున్నాం.